Breaking news చూస్తున్నాం. Vallabhaneni Vamsi Kodali నానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఆ ఇద్దరు నేతలు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండాలి అంటూ కూడా ఆయన ఆర్డర్ పాస్ చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే ఘోర పరాజయం పాలైంది వైసీపీ. పదకొండు సీట్లకే పరిమితమైన నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తమ బలం ప్రదర్శించాలి అనుకుంటుంది. ఈసారి కూడా why not one seventy five అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగానే ఖచ్చితంగా శ్రేణులైతే యాక్టివ్గా ఉండాలి అంటూ కూడా పిలుపునిచ్చారు. మొత్తానికైతే ముఖ్యమైన నేతలైన గన్నవరానికి సంబంధించి అదేవిధంగా నాని, వంశీ ఇద్దరు కూడా ఖచ్చితంగా క్షేత్ర ప్రజాక్షేత్రంలో ఉండాలి, వారు ఖచ్చితంగా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు ఏంటో తెలుసుకోవాలి అంటూ కూడా ఆయన వారిద్దరికీ ఖచ్చితంగా రావాలి అంటూ కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చూసుకుంటే మరి వైసీపీ నానిని వంశీని వదులుకుంటుందా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే వారు చాలా బలమైన నేతలు, వారికి ఖచ్చితంగా అక్కడ ప్రజల పట్టయితే ఖచ్చితంగా ఉంది. ప్రజా ఓటింగ్ వారికి అక్కడ ఖచ్చితంగా వ్యక్తిగత ఓటింగ్ ఉంది. పార్టీ ఏ పార్టీకి సంబంధించిన ఉన్నా సరే వంశీకి నానికి సంబంధించి ఓటు బ్యాంకింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో వారిద్దరూ పార్టీకి దూరం అయితే పార్టీకి వైసీపీకి సంబంధించి అంత బలమైన నాయకులైతే ఆ రెండు నియోజకవర్గాల్లో లేరు. కాబట్టి ఇది జగన్ మామూలుగా ఇచ్చిన వార్నింగ్ లేదా సీరియస్ వార్నింగ్ అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి అటు గుడివాడలో, గన్నవరంలో వంశీకి నానికి మించిన నేతలైతే లేరు. మరి వీరికి ఆర్థికంగా మంచి బలం ఉంది, అదేవిధంగా క్యాడర్ పరంగా కూడా మంచి బలం ఉంది. కాబట్టి వీరిద్దరిని ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ వదులుకునే ఆలోచన అయితే చేయదు. కానీ ఖచ్చితంగా వారు ప్రజాక్షేత్రంలో ఉండాలి అనే డిమాండ్ మాత్రం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత వీరిద్దరూ అయితే కాస్త దూరంగానే ఉంటున్నారు. కేసుల నేపథ్యంలో కావచ్చు, మిగిలిన కారణాలు కావచ్చు, వీరిద్దరు ప్రజలకు దూరంగా ఉంటున్న నేపథ్యంలో ఇక మళ్ళీ ప్రజల్లోకి రావాలి, ఇక సమయం ఎంతో లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా వైసీపీ వెళితేనే ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల్లో పట్టు అనేది ఎట్టి పరిస్థితుల్లో కోల్పో కోల్పోకూడదు, అక్కడ మళ్ళీ టీడీపీ పుంజుకోకూడదు అనే నేపథ్యంలోనే నానికి వంశీకి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. గన్నవరంలో కావచ్చు, గుడివాడలో కావచ్చు, నానిని వంశీని మళ్ళీ సంసిద్ధం చేసేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు అనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇదే విధంగా మిగిలిన నేతలకు కూడా వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది. వారందరూ కూడా యాక్టివ్ అవ్వాలనే ఉద్దేశంతో కీలకమైన నేతలను అయితే పిలిచి మాట్లాడినట్టుగా వారికి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చూసుకుంటే మళ్ళీ why not one seventy five అంటున్నారు జగన్. ఈ ఉద్దేశంతోనే మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళాలి, అప్పుడే మనం మ్యాజిక్ ఫిగర్ అయితే టచ్ చేయగలం, అందుకోసం ఖచ్చితంగా శ్రమించాలి క్యాడర్ అనేది జగన్మోహన్ రెడ్డి నిర్ణయంగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో అటు నాని ఇటు వంశీ ప్రజల్లోకి వచ్చి వారి సమస్యలను తెలుసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా వైసీపీ శ్రేణుల నుంచి అయితే టాక్ వినిపిస్తోంది.